ఇక మాడు మామిడి పళ్ళు తెచ్చాడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా ఏరియాలో ఎంత ఇంత మామిడి పళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. బైక్ అయిపోయింది మొత్తానికి మా బండి లాగా అనుకోకుండా. మా వాళ్ళు ఎంత హైయెస్ట్ ఇంజనీరింగ్ లో ఉన్నారో చూడు, ఇంజనీరింగ్ లో అందరూ బాబు. మా అన్నాళ్ళు కష్టపడితే మేము టంకాలు తిరుగుతున్నాం.
రెండు రెండు రెండు
కొంచెం
కాబట్టి ఇప్పుడు ఈ కప్పు నమ్దే అంటున్నాడు మా వాడు.
చేస్తున్నాడు. మేమైతే గుడికి వచ్చాం. ఇక మా బావగాడైతే ప్రసాదం కోసం
హాయ్ ఫ్రెండ్స్, మీరు అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నారు అనుకుంటున్నాను.
ఫైనల్ గా అయితే గుడికి చేరుకున్నాను. ఉదయం రావాల్సింది వచ్చాం మొత్తం.
మీరు అందరూ బాగున్నారు, నేను బాగున్నాను, మీరు చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నేను
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు కదండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే మా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న చాలా మహిమగల తల్లి మన దారాలమ్మ గుడి దగ్గర అయితే మేము ఉన్నాం. అయితే ఈరోజు అయితే మా అల్లుడు మేకపోతే వేసుకుంటున్నాడండి. ఇక్కడ మాకు చిన్న party ఇస్తున్నాడు. మేమైతే గుడికి వచ్చాం. ఇక మా బావగాడైతే ప్రసాదం కోసం
మొత్తానికి మా వాళ్ళు చేరుకున్నారు అనమాట. అన్నయ్య మిస్ అయిపోయాడు అని బాధపడ్డాడు. వచ్చావు అన్నయ్య?
లేకపోతే ప్రసాద్, రాజు, నేను, ఆచారి లెక్కేసుకున్నాం.
చెప్పు ఇంకేమన్నా?
చెప్పు ఇప్పుడు.
హాయ్ ఫ్రెండ్స్, మీరు అందరూ బాగున్నారు? నేను చాలా బాగున్నాను అనుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇవాళ దారకొండ వచ్చాము, మా బావది party అంటే అయిపోయింది. ఇంకా. హాయ్ ఫ్రెండ్స్, మీరు అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నారు అనుకుంటున్నాను.
ఫ్రెండ్స్, నేనైతే ఉదయాన్నే మా తొట్టిగేంగ్తో రావాలి, కానీ నాకు ఇంట్లో కొన్ని పనులు ఉండడం వల్ల నేనైతే లేట్ అయిపోయినా మా బావలతో వచ్చాను. అయితే మా అల్లుడైతే ముందు వచ్చి అతను మొక్కున్న మేక మొక్కునైతే గుడి దగ్గర మొక్కు తీర్చుకొని కిందకైతే వెళ్ళిపోయారు. వంటలు కింద అవుతున్నాయి. ఇప్పుడు మేమైతే అక్కడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. అక్కడ ఎలాగుందో వీడియోలో చూపెడతా.
ఆశీర్వాదం అన్నది ఫ్రీగా ఉండదు. ఏదో ముఖం ఏదో పోగొట్టుకున్న వాళ్ళ పెట్టి పెడతాడు. ఒకే ఒక డైలాగ్ వేస్తాడు.
వీడు సంపాదించింది అక్కడనే పెట్టాడు.
ఎక్కడ?
ఫ్రెండ్స్, మనమైతే వస్తాం, ఇంకా దగ్గరలో ఉన్నాం. ఇదిగో ఇక్కడ మనకు ఆంజనేయుల విగ్రహం కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి అయితే లోనికి వెళ్ళాలి ఫ్రెండ్స్. అల్లుడలు అయితే ఇక్కడ వంట చేస్తున్నారట, ఇక్కడికి వచ్చామన్నారు. నేను గతంలో కూడా ఒక వీడియో చేసి పెట్టాను ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి లోనికి వెళ్తే వాటర్ ఫాల్స్ కూడా ఇలాగే వెళ్ళొచ్చు. కాకపోతే ఈరోజు అయితే మన వీడియోలో అయితే వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. ఆ వాటర్ ఫాల్స్ కోసం అయితే ఒక వీడియో చేసి మన యూట్యూబ్ ఛానల్లోనే అప్లోడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఆ వీడియోని కూడా చూడండి. ఇప్పుడైతే లోనికి వెళ్ళిపోదాం, మన వాళ్ళు ఎలా ఉన్నారో చూసేద్దాం వీడియోలో.
ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్న ఈ ప్రదేశానికి మీరు రావాలనుకుంటే గుడి దగ్గర నుంచి కరెక్ట్గా ఒక ఐదు కిలోమీటర్ల కిందకు వచ్చినట్టయితే చింత చెట్టు ఉంటుంది ఫ్రెండ్స్ కుడివైపు, ఎడం వైపు ఏమో ఆంజనేయుల విగ్రహం ఉంటుంది. అక్కడ నుంచి లోనకు వచ్చినట్టయితే ఈ ప్రదేశం దగ్గరికి అయితే రాగలరు ఫ్రెండ్స్. పైన గుడి దగ్గర అయితే వంటలు చేసుకోవడానికి అస్సలు ఖాళీగా ఉండదు. ఇక్కడైతే చాలా ఫ్రీగా చాలా విశాలంగా ఉంటుంది అనమాట. ఇక్కడైతే నీట్గా వంటలు చేసుకొని ఫ్రీగా కూర్చొని తినేసి వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. కాకపోతే ఇప్పుడిప్పుడే వర్క్ అవుతుంది ఇదైతే.
నన్ను వదిలేసి వచ్చేసాడు, మోసం చేసేసి మళ్ళీ వచ్చేసారట. ఏ మరి చెప్పన్నా అన్న దొరికేసావు, మామూలుగా ఉండదు అందరి.
ఓన్లీ ఆఫీసులకు వచ్చావు, కారులో కూర్చొని.
కార్లో కూర్చొని అఫీషియల్ గా. అరే
నిన్ను సెట్ చేసి వచ్చాను, అసలు రాగా మళ్ళీ వెనక్కి వచ్చాను. ఆ బండి ఆఫీస్ కూడా వచ్చాను, ఆ కారు సెట్ చేసి అప్పుడు.
హలో హలో హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి, నేను వచ్చేసాను. ఫైనల్గా అయితే గుడికి చేరుకున్నాను. ఉదయం రావాల్సింది వచ్చాం. మొత్తానికి నేనే లాస్ట్ అనమాట. బాబాయ్ నేను ఇప్పుడు తింటున్నాం.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ ప్రదేశం అయితే చెట్లతో నిండిపోయి చల్లటి వాతావరణం ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే చల్లగా నీట్గా చూసారా, ఎక్కడ చూసినా వంటలే చేసుకుంటున్నారు. ఎక్కడ పడితే అక్కడ కూర్చొని నీట్గా తినొచ్చు. ఈ కనిపిస్తున్న బండరాయలంతా గతంలో జనవరి ఫిబ్రవరి ఆ టైంలో వర్షాలు పడ్డాయి కదా ఫ్రెండ్స్, ఆ వర్షానికి అయితే కొట్టుకొని వచ్చాయి అనమాట ఈ రాయలంతా మొత్తం చిందరవందరగా. లేదంటే ఈ కాలువ ఇంకా శుభ్రంగా చాలా నీట్గా ఉండేది. మొత్తం రాయలంతా కొట్టుకొచ్చేయడం వల్ల ఈ విధంగా తయారైంది. చూడండి ఫ్రెండ్స్, అక్కడ కూడా ఆ కాలువ దగ్గరే ఆ ఒడ్డునే వంట చేసుకొని తింటున్నారు ఎక్కడ పడితే అక్కడ. కాకపోతే కొంచెం తుప్పలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం ఇలాంటి ప్లేసులకు వెళ్ళినప్పుడు మనం జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎందుకంటే పాములు గట్ట ఉంటే ఇబ్బంది కదా. అలాంటివి చూసుకొని కొంచెం జాగ్రత్త పడడం మంచిది.
ఇదే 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 మామూలుగా ఉండదు. ఇగో అందగాడు కనీసం అల్లుడు వస్తావని మాట కూడా అడగకుండా వచ్చావు కదా.
నేను అసలు అడిగినప్పుడు నేను కారు వేసుకుని వస్తానని ఒక మాట అన్నాడు. అన్నాడు. నేను నిన్నే అడిగాను వస్తావా అంటే నేను కారు వేసుకుని వస్తానన్నాడు మామ.
నేను ఇక్కడ కారు వేసుకొని వస్తాను అన్నాను మామ.
ఇలాగనే వచ్చి నేను అడిగాను లేదు చెప్పు.
నేను దేని మీద వెళ్తానో ఏటో నాకు
నైట్ మాట్లాడినప్పుడే అడిగాను వస్తావా అంటే.
ఓనర్ గారు, చిన్న ఓనర్ గారు, నలుపు ఓనర్ లాంటి చిన్న ఓనర్ గారు పోతున్నారు కొంచెం.
కొత్త ఫో Okay okay.
బాబు మంచి కద్దాన్ని దొరికింది. చెప్పాడే బాబు, మీరు అందరూ బాగున్నారు, నేను బాగున్నాను, మీరు చాలా బాగున్నారు అనుకుంటున్నాను నేను.
మొత్తానికి చూడు మా వాళ్ళు అండతో మొత్తం మిగిలించి పట్టుకెళ్ళిపోతున్నారు వీళ్ళిద్దరు. మొత్తం చూడు అందరు ప్లేట్లతో మోసుకుంటూ లేకంగా అండతోటే మోసుకుంటున్నారు. ప్రియాంక మొత్తం మోసేస్తున్నావు కదా.
ఈ ఇద్దరికి ఎవ్వరు కూడా మందు ఇయ్యలేదట గురు, చాలా ఫీల్ అవుతున్నారు. ఈ ప్రపంచంలో ఎవరైనా ఉన్నారు అంటే ఈ ఇద్దరే తాగుబోతులు ఉన్నారు, బాగా గుర్తించండి. రాయల కోట మీద ఎక్కున్నారు, వెనకాల మద్ది సెట్ ఉంది, పక్కన ఈ సెట్ ఏదో మాకు గుర్తులు, మా పేరు తెలీదు. వాళ్ళ వెనకాల మాత్రం, వాళ్ళ వెనకాల సైడ్ మాత్రం మద్ది సెట్ అనేది ఉంది, నల్ల మద్ది.
Hi, my YouTube channel is Prasad. Please like, share and subscribe. మా బ్రో నాన్నగాడు ఆర్సీబీ ప్లేయర్. ఈ రోజు ఆర్సీబీ చేయాలని పొరుగు దండాలు పెట్టాడు గుడిలో. నేను ఐదు కొబ్బరికాయలు వచ్చింది కాబట్టి ఇప్పుడు ఈ కప్పు నమ్దే అంటున్నాడు మా వాడు.
ఓకేనా? అది
వాటర్ బాటిల్ తీయాలి
కొంచెం లేదు,
గుర్తొచ్చింది.
మా బాబా ఏదో చెప్తున్నాడు మధ్యలో నోరు.
బాబు
ఇగో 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 మా బాబా తప్పలు తప్పలు.
చెప్పకప్పుడు నీకు బల్బు నీకు వెలగడం లేదు.
ఓకే ఓకే, రే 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 అయ్యా ఇదంతా మాకేంగే. అయ్యా అయ్యా చెప్పండి, అయ్యా చెప్పండి.
ఎవరో లెక్కించాను.
పిల్లుకున్నా అది రియల్ దా? రియల్ పిల్లుకున్నా అనుకుంటారు ఎవరైనా. హాయ్ ఫ్రెండ్స్, చూసావు మా పిల్లుకున్న ఎంత చక్కని పడుకుంటుందో, ఇంత గుతుకుల్లో కూడా లేగట్లేదు.
మేము దారుకుంటే అరవై ఐదు సంవత్సరాలు అన్నారు అంటే వాళ్ళ ఫ్యామిలీలోనే.
ఫ్రెండ్స్ మాది అనుకోకుండా మేము గుళ్ళో విందులు అంతా అయిపోయి వచ్చి పేచ్ అయిపోయింది మొత్తానికి మా బండి ఇలాగా అనుకోకుండా. అలాగ ఆపి ఎత్తేద్దాం. నీకు అందుకే చెప్పాను ఎక్కువ తినకరా మామ అని, మరి తినేసావు.
సరిపోతులే కానీ ప్లీజ్. గణేష్ లాక్ ఓపెన్ చేయి. గణేష్ లాక్ ఓపెన్ చేయి.
రెండు నిమిషాలు
ఉంటా కొద్దిగా
అయిపోద్ది అయిపోద్ది బాబాయ్.
తిన్నా పెడతాను రా బాబు.
ఆపరా,
బండి తిన్నా పెడతానే రా, తిన్నా పెడతాను రా అనిపిస్తున్నా. తిన్నా పెడతా.
నువ్వు అన్ని అన్ని ఫీల్డ్లు తిప్పుతావు. నువ్వు బెంజ్ బెంజ్ బండి తోలుతావు.
కాదు బాబాయ్, ఆ కింద ఏదో ఆ కింద గుచ్చుకొని ఉండుంటది బాబాయ్, ఆ కింద ఇక్కడ కాదు ఆ గుడి దగ్గర. మా వాళ్ళు ఎంత హైయెస్ట్ ఇంజనీరింగ్ లో ఉన్నారో చూడు, ఇంజనీరింగ్ లో అందరూ. బాబు
అది కూడా తెలియదు మళ్ళీ.
ఫోన్ చేస్తే కదా వ్యాన్కి ఇప్పిస్తావు, నేను కారుకి ఇప్పి దింగుతాను తెలుసు కదా. అదే మాది కారు పీచ్ అయిపోయింది.
రికార్డ్ రాజో.
స్లో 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 సైడ్కి వెళ్ళరా. ఆడ సగం పెట్టండి బండి.
ఎంత
మన తోట
ఇక మాడు మామిడిపళ్ళు తెచ్చాడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా ఏరియాలో ఎంత ఎంత మామిడిపళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. వేడి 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 మామిడి పళ్ళు ఫ్రెండ్స్, తాజా తాజా మామిడి పళ్ళు ఫ్రెండ్స్. మా బాబాయ్ అది ఎప్పుడైనా పండు కోసుకొని తిన్నాం కాదు ఫ్రెండ్స్, ఇలా తిన్నారా ఫ్రెండ్స్ మీరు? పండు ఇలా తిన్నారా ఫ్రెండ్స్ మీరు చెప్పండి.
కాదు ఇక్కడ పెడతారు.
చూడండి ఫ్రెండ్స్, ఇటు పండు ఎలా తింటున్నారో. ఇలా ఎప్పుడైనా తిన్నారా ఫ్రెండ్స్ మీరు? అదే
పక్క కడితే తెలుస్తాయిలే కానీ
బాగానే పని బాగానే.
అల్లుడు ఎలా ఉంది అల్లుడు?
తోట ఉన్నది
బాబాయ్ మామూలుగా ఉండదు.
ఇప్పుడు కానీ వేరు రావాలి మొత్తం.
వా బాబాయ్ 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 చూడు.
నేను వస్తే కాలేజ్ దిగుతుందిరా. బండి దాన్ని చోటిచ్చాడు, వెళ్ళిపోతాడు.
మన్నాళ్ళు కష్టపడితే మేము టంకాలు తిరుగుతున్నా. మరి అన్న కోటి ఇయ్యండి రా. అన్నాలు ఏ ఏ ఏ వచ్చేసారు మనాలు, ఏకో. ఏ, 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 మనాలే. నాలుగు వందలు. ఏ, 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 ఏ. ఉమ్. ఏకే, ఏకే. ఏ, ఏ, ఏ. ఏ, అయిపోయి, అయిపోయి, అయిపోయి. ఇగో. పిక్నిక్, పిక్నిక్, మావాడే, ఈడు మావాడే, మావాడే. ఏయ్! తప్పు ఫ్రెండ్స్, బండి తో బండి తోలడమే కాదు ఫ్రెండ్స్, ఇలాగ టైర్లు బిగించడం రాబోతే ఇలాగ ఇబ్బందులు పడాల్సి ఉంటది. డ్రైవింగ్ ప్రతి ఒక్కడి.
పెట్టడం ఒక ఆట తెలుసుకో. చెప్పు బాబు,
మీరు చెప్పండి బామార్దులు ఇద్దరు, మీరు బామార్దులు చెప్పండి.
భలే అవుతారు నువ్వు.
చెప్పండి.
ఎలాగంటే పెడితే ఊరుకుంటా.
ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మా ప్రయాణం సరదా సరదాగా సాగిపోయింది. అలాగే గుడి దగ్గర మేము చేసినటువంటి అల్లరి కానీ, గుడి దగ్గర ఆయన భోజనాలు కానీ ఈ వీడియోలోనైతే నేను మొత్తం చూపించాను అనుకుంటున్నాను. తిరిగి ప్రయాణంలో మా కార్ టైర్ కూడా పేర్చి అయిపోయి అక్కడ మేము చేసిన అల్లరి కానీ, టైర్ ఇప్పినప్పుడు మా వాళ్ళు పడ్డ కష్టాలు కానీ మొత్తం వీడియోలోనైతే పూర్తిగా చూపించాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే మన యూట్యూబ్ ఛానల్లో ఉన్న మిగతా వీడియోలను కూడా చూసి మన వీడియోలు నచ్చినట్టయితే ఇప్పుడే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. టాటా, బాయ్ బాయ్. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా.